ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఈ రాత్రికి నీ baba పాదాలు తాకి నీ సాయి నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో వెంటనే విను బిడ్డా. నీ సమస్యకు ఒక మంచి పరిష్కారం చూపబోతున్నాను, అదేంటో ఇప్పుడే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రాత్రి నా పాదాలు తాకి నీ baba చెప్పేది విను. నీ మనసులో మదన పడుతున్న ఒక సమస్యకు పరిష్కారం చూపుతాను బిడ్డా. నీ baba చెప్పేది అర్థమవుతుంది కదా? ఇప్పుడు నువ్వు ఒక్క విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా. సాయి, నా సమస్యను తీర్చు తండ్రి, అది నన్ను చాలా బాధ పెడుతుంది. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా baba. అదే కదా నేను ప్రతిరోజు మీ దగ్గర మొరపెట్టుకుంటున్నాను. నా కన్నీరు తుడువు తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. ఆ విషయం నాకు కూడా తెలుసమ్మా. నీ కుటుంబంలో ఉన్న సమస్యలతో నువ్వు అల్లకల్లోలమైపోతున్నావు. ఒకటి పోతే ఒకటి ఇలా సమస్యలు వస్తూ నీ మనసు బండరాయిలా మారిపోతుంది. ఏదో ఒకటి చేయి తండ్రి అని నా పాదాల దగ్గర శరణు వేడావు కదా, కన్నీరు కారుస్తున్నావు కదా. దిగులు పడకు బిడ్డా. నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మి ఈ రాత్రి నా పాదాలు తాకావో ఆ క్షణమే నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయాయి. నీ సమస్యల నుండి నువ్వు విడుదలయ్యావు తల్లి. మరి అది ఎలా baba, ఎప్పుడు baba అని నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా. బిడ్డా, నా పాదాల మహిమ విలువ చెబుతాను విను. నన్ను పల్లకీ సేవ చేయించుకోమని, పల్లకీలో కూర్చోమని నా భక్తులు ఎంతగానో కోరారు. కానీ నేను వారి మాటలను పట్టించుకోలేదు. అందుకే నేను పల్లకీ సేవలో లేకపోయినా నా పాదాలను పల్లకీ ఎక్కించాను బిడ్డ తల్లి. నా పాదాలు ఎంతో గొప్పవి తల్లి. నా పాదాల దగ్గర శరణు కోరిన నీకు నీ కోరిక ఏదైనా సరే, ఎంత కష్టమైనా సరే నీకు తోడుగా నేను నిలబడి నేను నీ పనులన్నీ పూర్తి చేస్తానమ్మా. శక్తివంతమైన నా పాదాలు తాకిన నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నీ పాప కర్మలు, దోషాలు ఇవన్నీ నా పాదాల దగ్గర వదిలి శరణు పొందు. ఇక నీ సమస్యలన్నీ తొలగిపోయినట్టే. ఇక నువ్వు చేయాల్సిన ఒక్క పని మిగిలింది బిడ్డ. అది ఏంటంటే, ప్రతి గురువారం నా గుడికి వెళ్ళి నా పల్లకి సేవను దర్శించు.
లేని పక్షంలో నా పాదాలను తాకి దర్శించుకుని రా తల్లి. ఇక నీ సమస్యలన్నీ నేను తొలగిస్తాను. నీకు తోడుగా నేను ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు అవసరం లేదమ్మా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉంటూ నీ చెయ్యి పట్టుకుని నడిపిస్తాను తల్లి. నీ భవిష్యత్తు బాగుండేలా అన్నీ నేను చక్కబెడతాను. ధైర్యంగా ఉండు బిడ్డా. జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడకు. అప్పుడు అలా చేసి ఉంటే బాగున్నే అని కూర్చొని బాధపడకమ్మా. ఎప్పుడు ఏది జరగాలి అని రాసిపెట్టి ఉంటే అది అలానే జరుగుతుంది. దేనిని కూడా మనం మార్చలేము కదా. తప్పకుండా నీకైన రోజు, నువ్వు కోరుకున్న రోజు నీ దగ్గరకు వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూడు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. గుర్తుపెట్టుకో బిడ్డా, కాలం ఎవరికి ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా ఇచ్చే తీరుతుంది. అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రికి బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.